Welcome to N M L news channel. జిల్లా ఎస్పీ గారు ఆదేశాలతో మత్తు ఇంజెక్షన్లు తీసుకుంటున్న వారిపై స్పెషల్ టీంలతో నిఘా పెట్టడం జరిగింది. తిరుపతి రూరల్ సిఐ చిన్నా గోవింద్ అన్నారు. బైరాగి పట్టణ సమీపంలోని లింగేశ్వర్ నగర్ వద్ద చెట్టు పొదలలో రహస్యంగా నలుగురు యువకులు మత్తు ఇంజెక్షన్లు తీసుకుంటున్న దృశ్యాలు డ్రోన్ కెమెరా ద్వారా గుర్తించడం జరిగినదని, యువకులను ఈగల్ టీం, డ్రోన్ టీం సిబ్బంది పట్టుకొని తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్కు అప్పగించడం జరిగినది. లింగేశ్వర్ నగర్లోనే నివాసం ఉండే యువకులుగా గుర్తించడం జరిగింది. యుక్త వయసులో ఇలాంటి చెడు వ్యసనాలకు బానిసలుగా మారి మీ భవిష్యత్తును మీరే పాడు చేసుకోవద్దని మత్తు ఇంజెక్షన్లకు బానిసలైన యువకులకు కౌన్సిలింగ్ ఇవ్వడమైనది.
చెడు అలవాట్లకు గురై తెలిసి ఉంటే తప్పనిసరిగా సమాచారం ఇవ్వండి. మేము వారిని డాక్టర్లను సంప్రదించేసి కౌన్సిలర్స్ ద్వారా రీహాబిలిటేషన్ సెంటర్కు కూడా పంపిస్తామని తెలియజేస్తున్నాము. ఇంకేం అనుకుంటున్నారు?
ఏం ఆడలేదు సార్. డ్యూటీ అంటే పై పైనుంచి ఆర్డర్ ఇచ్చాను సార్. ఆర్డర్ ఇచ్చేసి కిందకు వచ్చిన ఈ అబ్బాయి పిలిచాడు సార్. సార్ పలకించాను సార్. సార్
కోతులాపలో కోతి కోతి అవతారాలు ఉన్నాయి, మార్చుకోండి అది.
రేపు మార్చేస్తాను సార్. మీరు తిరగండి సార్ ఎవరు.
అదే.
మా మా ఏరియాలో లింగేశ్వర కాలనీలో మాకు ఇంజక్షన్లు వేసుకునే అలవాటు అయిపోయింది, వేసుకున్నాము. సార్ వాళ్ళు మమ్మల్ని పరిశీలించినారు, డ్రోన్లు పంపించినారు, కౌన్సిలింగ్ ఇచ్చినారు. ఇంకా మేమే.